ఆ రోజు మీ ప్రోత్సాహం వల్లే
బ్యాంక్ మేనేజర్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
నా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా ఇక్కడ ఇస్తున్నారు. ఆ గుంజి మస్తానయ్య గారు, షేక్ మునీర్ గారు.
సహకార పరపతి సంఘం త్రిసభ్య కమిటీ అధ్యక్షులైన శ్రీ
నాగారెడ్డి శ్యామసుందర్ రెడ్డిని నేను నా యొక్క నిర్వహణ విధులను అంకిత భావముతో నిజాయితీగా పక్షపాతం లేకుండా వ్యవహరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను.
అను నేను నా యొక్క
వారికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా స్వాగతం, సుస్వాగతం.
దయచేసి ఒక గ్రూప్ ఫోటోకి.
మన పార్టీ కార్యకర్త సుధీర్ బాబు అని ఇక్కడ పడుగుపాడుకి సం
సహకార పరపతి సంఘం త్రిసభ్య కమిటీ అధ్యక్షులైన శ్రీ.
నాగారెడ్డి శ్యామసుందర్ రెడ్డిని.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా డెల్టా ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గానికి ఈ ప్రాథమిక సహకార సంఘాలు రైతులకి ఎంత ముఖ్యమో మీకు అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు. కాబట్టి ఈ ఈ ప్రతి ప్రాథమిక సహకార సంఘానికి కూడా పది మందికి సహాయం చేసే వాళ్ళని చూసి ఇక్కడ మనం సీనియర్లని అందరినీ కలుపుకొని పోయే విధంగా ఉండాలని చెప్పి వీళ్ళందరినీ ఇక్కడ చైర్మన్లుగా, డైరెక్టర్లుగా ఎంపిక చేసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా రైతులకి అండగా ఉంటారని, రాబోయే రోజుల్లో వాళ్ళకి బ్యాంకింగ్ రంగంలోనైతేనేమి, విత్తనాలు, ఎరువులు ఏదైనా కూడా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా రైతులుకి అండగా సపోర్ట్గా నిలబడతారని చెప్పి ఆ నమ్మకం నాకుంది. తప్పకుండా మీరందరూ కూడా రైతులకి సహాయం సహకారాలు అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ పొడుగుపాడు సొసైటీ గురించి నేను చాలా ఎక్కువ వినున్నాను. ఎందుకంటే ఇక్కడ జట్టి రాజగోపాల్ రెడ్డి మన పెన్నా డెల్టా చైర్మన్ దీన్ని చాలా అభివృద్ధికి తీసుకొచ్చారు. ఎందుకంటే మొన్న కూడా మనం ఈ ప్రాథమిక సహకార సంఘం తరఫునే ఒక పెట్రోల్ బంక్ కూడా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఎంతో అభివృద్ధిలో ఉన్న ఈ సహకార సంఘాన్ని ఇంకా శ్యామన్న ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా డైరెక్టర్లు కూడా అందుకు సహకరించి అధికారులతో రైతులతో సమన్వయపరుచుకొని రాబోయే రోజుల్లో ఈ సొసైటీని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ముదివర్తి సహకార సంఘం కూడా ఇదే మాదిర ఇంకా అభివృద్ధి పథంలో నడవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతుల పక్షపాతి అనడానికి మీరు ఆశ్చర్యపోకర్లేదు. ఎందుకంటే మొన్ననే మనకు అందరికీ అన్నదాత సుఖీభవ రావడం జరిగింది. అంతకు ముందు మనకి రబీ సీజన్లో కూడా వరి ప్రొక్యూర్మెంట్ చేసుకొని ఇరవై నాలుగు గంటల్లో మనకి అకౌంట్లలో అమాలీలతో సహా డబ్బులు పడడం జరిగింది. ఇప్పుడు కూడా మినిస్టర్ గారితోనైతే ఇది వరకు ఈ సీజన్లో తీసుకోలేదు అని చెప్తున్నారు, కానీ మనము మినిస్టర్ గారితో సీఎం గారితో అందరితో మాట్లాడుతున్నాము. ఇప్పుడు కూడా మనకి సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనం కోరుకుంటున్నాము. నాకు తెలిసి మనకి ప్రభుత్వం సహకరిస్తుందనే అనుకుంటున్నాను. రైతులకి అందరికీ కూడా త్వరలోనే శుభవార్త చెప్పాలని చెప్పి అందరినీ అడగడం జరుగుతూ ఉంది. అందరికీ లెటర్స్ కూడా పెట్టాము, మాట్లాడడం జరిగింది, వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. కాబట్టి అదేవిధంగా మనకి ఇంతకు ముందు మీకు దాన్ని నిలిపివేశారని చెప్పి తెలిసింది. ఇప్పుడు తిరిగి మళ్ళీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాన్ని కూడా మళ్ళీ తిరిగి తిరిగి తీసుకొని వస్తున్నారు, రైతులకి అండగా ఉండాలని చెప్పి. ఎందుకంటే దాని గురించి మీకు తెలుసు అనుకుంటాను. ధాన్యాన్ని మీరు ఆరు ఆరు నెలల వరకు గోడౌన్స్ లో నిల్వ చేసుకోవచ్చు. దాని మీద మీకు రుణాలు వస్తాయి. అదేవిధంగా దాని తర్వాత కూడా నామినల్ ఇంట్రెస్ట్ కూడా నామినల్ ఇంట్రెస్ట్ తోటి రుణాలు కూడా వస్తాయని చెప్పి చెప్తున్నారు. అది ఈ రోజే పేపర్లో కూడా వచ్చింది. రాబోయే రోజుల్లో రైతులకి అది కూడా అండగా ఉంటుంది మన ప్రభుత్వంలో అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరందరూ కూడా కష్టపడి సహకార సంఘాల అభివృద్ధిలోకి తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.